ఈరోజు నేను మీకు ఈజీగా టిఫిన్కి పౌడర్ ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. దోశల పిండి ఏం చేస్తారంటే మీరు కిలో సాయి మినపగుళ్ళు తీసుకోండి, ఓకేనా? అలాగే 2 కిలోలన్నర కోటా రైస్ తీసుకోండి. రేషన్లో బియ్యం ఇస్తారు కదా, 2 కిలోలన్నర రేషన్ బియ్యం, కిలో సాయి మినపగుళ్ళు, ఒక టీ గ్లాసుడు మెంతులు తీసుకోండి. మూడు కలిపి ఏం చేస్తారంటే 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని వెమ్మటే నీళ్ళు శుభ్రంగా వంచేసుకొని ఒక పొడి క్లాత్ తీసుకొని ఎండలో ఎండబెట్టుకోండి బాగా. ఒక క్లాత్ మీద మొత్తం ఒక రోజంతా ఆరనివ్వండి బాగా. ఆరిన తర్వాత ఏం చేస్తారంటే మీరు శుభ్రంగా మిల్లికి పట్టుకెళ్ళి పౌడర్ ఆడించుకోండి. దీన్ని పిండి ఆడించేసుకొని చక్కగా మెత్తగా ఆడమనండి. మీరు ఏం చేస్తారో తెలుసా, నైటు ప్రతిరోజుని నలుగురు ఉన్నారనుకోండి, ఒక పెద్ద లోటతో లోటాడి పిండి నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఉదయాన్నే దోశలు వేసుకోండి. సింపుల్గా అయిపోతుంది పని. మనం అల్లం పచ్చడి, కొత్తిమీర పచ్చడి, టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి చేసుకుంటామా, ఈ పిండి కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మీరు దోశల పిండి చక్కగా కొంచెం నైట్ నానబెట్టుకోవడం, ఉదయం. అదే సాయంత్రం వారాలు చేసేవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళకని వారాలు చేసేవాళ్ళు కానీ ఉంటారు కదా, వాళ్ళైతే ఉదయం నానబెట్టుకోవాలి. కొంచెం పిండి తీసుకోవడం, కొంచెం సాల్ట్ వేసేసుకుని కలిపేసుకోవటమే, నీళ్ళు వేసుకొని. మనకు దోశల పిండి ఎలా కావాలితే ఆ రకంగా మనం కలుపుకోవచ్చు అన్నమాట. మీరు ఎప్పుడు కూడా పిండి ఆడించుకోండి ఇలాగా. సాయి మినపగుళ్ళు బియ్యం కలిపి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని బాగా ఆరబెట్టి ఒక రోజంతా దాన్ని పిండి ఆడేసుకొని చక్కగా ఒక క్యాన్లోనో దేంట్లోనో దాచుకున్నారనుకోండి, చక్కగా ఈ పిండి మీకు దోశలకి ఉపయోగపడుద్ది అప్పటికప్పుడు చక్కగా, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. మీకు పని టైం చాలా కలిసి వస్తుంది, పని ఈజీగా అయిపోతుంది అన్నమాట. పిల్లలు హడావడిగా ఉన్నారా, మీరు స్కూల్కి వెళ్తున్నారు హడావడిగా, ఈ కలిపిన పిండి ఉంటుంది, 2 అట్లు వేసేయటం, ఏది ఉంటుంది వేసేసుకొని పిల్లలకి చట్నీ పంచదార వేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే ఎవరైనా జాబ్ చేయడానికి వేరే ఊర్లు వెళ్తుంటారా, అలాగే పిల్లలు రూములు తీసుకొని ఉంటారా, మీ తల్లిదండ్రులు మనం పంపిస్తాం కదా, మీరు ఏం చేస్తారంటే ఈ పౌడర్ని చక్కగా ఆడిన దాన్ని, ఈ పిండిని మీరు చక్కగా బాబు ఇలా వేసుకోవాలని చెప్పేసి ఇంటికి వచ్చినప్పుడు ఒక్కసారి కలిపి చూపిస్తే వాళ్ళు బయట టిఫిన్ కొనుక్కోరు కదా. చట్నీలు అవి మనం రెడీ చేసుకునే ఉంటాయి కదా, ఒక చట్నీలు చిన్న చిన్న బాక్సులో చట్నీలు ఇచ్చేసి చక్కగా ఈ పిండి ఈ బాక్స్లో వేసుకున్నా ఇన్ని పిండి వేసుకుంటే ఇన్నట్లు అవుతాయి అని చెప్పారనుకోండి, చక్కగా వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు బయట తిల్లి తినకుండా, ఓకేనా? ఇది మాత్రం చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఒకసారి. అంటే చాలామంది తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట నేను, ఓకేనా? సాయి మినపగుళ్ళు కేజీ తీసుకోండి, 2 కేజీలు బియ్యం తీసుకోండి, లేదా 2 కిలోల కూడా తీసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు, కొంచెం గట్టిగా వస్తాయి అంతే. 2 కిలోలన్నర నేనైతే 2 కిలోలన్నర వేస్తాను కంపల్సరీ. ఒక గ్లాసు మెంతులు వేస్తాను. 3 కలిపి చక్కగా ఆరబెట్టి స్టోర్ చేసుకోండి, ఓకేనా? నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా ఒక మాట చెప్తున్నాను నేను. ఇవి ఏంటంటే మధ్యతరగతి వాళ్ళు మనం అప్పటికప్పుడు అన్నీ కొనుక్కొని చేసుకోవాలంటే అవ్వదు, రేషన్ బియ్యం ఇస్తారు కాబట్టి మీరు చక్కగా ఇలా తయారు చేసుకోండి, ఓకేనండి? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సపోర్ట్ చేయండి.